కనక మహాలక్ష్మి అమ్మవారి మహిమగాథ. కనక మహాలక్ష్మి అమ్మవారు కుబేరుని సోదరి అని పురాణాలు చెబుతాయి. లక్ష్మీదేవి స్వరూపమే అయిన కనక అన్న పదం వల్ల బంగారపు కాంతి వలయంలో ప్రకాశించే రూపంలో ప్రజలకు దర్శనమిస్తారు. అమ్మవారిని పూజించే వారికి ఆరోగ్యం, సంపద, శుభం లభిస్తాయని విశ్వాసం. 1912లో బ్రిటిష్ రాజు కాలంలో విశాఖపట్నంలోని బురుజుపేట ప్రాంతంలో రహదారి విస్తరణ పనులు జరుగుతున్నాయంట. ఆ సమయంలో నేలలో ఒక అద్భుతమైన మహాలక్ష్మి అమ్మవారి శిలా విగ్రహం బయటపడింది. అప్పటి వరకు ఆ ప్రాంతం సాధారణంగా ఉండేది. విగ్రహం లభించిన తర్వాత ప్రజలు దానిని పవిత్రమని భావించి చిన్నగా ఒక మండపం కట్టి ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించిన కొద్ది రోజుల్లోనే ఆ ప్రాంతంలో సుభిక్ష, శాంతి, ఐశ్వర్యం పెరిగాయి. ప్రజలందరూ కూడా ఈ అమ్మవారు నిజంగా గ్రామదేవత అని నమ్మారు. కాలక్రమంలో అమ్మవారి ప్రాచుర్యం పెరిగింది. విశాఖలో ఎవరైనా కొత్తగా వ్యాపారం మొదలుపెట్టినా, కొత్త ఇల్లు కట్టినా ముందుగా అమ్మవారిని దర్శించుకోవడమే ఆనవాయితీగా అయ్యింది. కొంతకాలానికి మున్సిపల్ అధికారులు రోడ్డు సౌకర్యం కోసం విగ్రహాన్ని తరలించాలని ప్రయత్నించారు. విగ్రహాన్ని తొలగించిన వెంటనే ఆ ప్రాంతంలో తీవ్రంగా జ్వరాలు, వ్యాధులు వ్యాపించాయి. పంటలు కూడా పండలేదు. వ్యాపారాలు కూడా నష్టపోయారు. ప్రజల్లో అసహజమైన భయం పెరిగింది. ఈ పరిస్థితిని చూసి ప్రజలు మున్సిపాలిటీని వేడుకున్నారు. వెంటనే అమ్మవారి విగ్రహాన్ని తిరిగి పూర్వస్థలంలో, అంటే ఎక్కడైతే అమ్మవారు వెలిసారో అక్కడ ప్రతిష్ఠించాలి అని. అప్పుడు వాళ్ళు కూడా ప్రతిష్ఠించారు అదే ప్లేస్లో. ఆశ్చర్యకరంగా ప్రతిష్ఠించగానే వ్యాధులు తగ్గిపోయాయి, శాంతి నెలకొంది, సుభిక్షం పెరిగింది. దీనివల్ల అమ్మవారి శక్తి ప్రభావం విశాఖ ప్రజలకు బలంగా, నమ్మకంగా పెరిగింది. ఇక్కడ ప్రతి మంగళవారం అమ్మవారి దర్శనం చాలా పవిత్రంగా భావిస్తారు. మార్గశిర మాసం నవంబర్, డిసెంబర్ నెలలో కనక మహాలక్ష్మి అమ్మవారి జాతర విశాఖలో అత్యంత ఘనంగా నిర్వహించబడుతుంది. జాతర సమయంలో విశాఖ అంతా విద్యుత్ దీపాలతో మెరిసిపోతూ ఉంటుంది. లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. అమ్మవారికి ప్రత్యేకంగా పసుపు, కుంకుమ, బంగారు అలంకారాలు సమర్పిస్తారు. జాతర రోజుల్లో భక్తులు దీక్షలు, వ్రతాలు, నైవేద్యాలు చేస్తారు. కనక మహాలక్ష్మి అమ్మవారిని విశాఖపట్నం గ్రామదేవత అని పిలుస్తారు. అమ్మవారికి భక్తితో పూజించిన వారికి వ్యాధులు పోతాయి, అప్పులు తీరుతాయి. వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఇల్లు సంపదలతో నిండుతుందని విశ్వాసం. అందుకే విశాఖలో ప్రతి కుటుంబం కూడా అమ్మవారిపై గాఢమైన విశ్వాసం కలిగి ఉంటుంది. నేను 1 వీక్ బ్యాక్ ఈ టెంపుల్ని విజిట్ చేశా. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఏంటి ఇంత రష్ ఉందనేసి అడిగితే చెప్పారు, ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్, సత్యం కల తల్లి అని. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అమ్మవారి జాతర కూడా చాలా ఘనంగా జరుగుతుంది. మీకు ఆ జాతర డీటెయిల్స్ కావాలి అనుకున్న వాళ్ళు కమెంట్ చేయండి. నేను సపరేట్గా జాతర వీడియోస్ని, మొత్తం ఇన్ఫర్మేషన్ని ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను.